కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇచ్చిన హామీలను అమలు పరచడం లేదని వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan అన్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ నేతలతో జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలని ఆయన అన్నారు. 4 నెలలవుతున్నా బడ్జెట్ ప్రవేశపెట్టలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందని విమర్శించారు. బడ్జెట్లో ఏ స్కీమ్లకు ఎంతిస్తారో చెప్పాల్సి వస్తుందని వెనకడుగు వేస్తున్నారని జగన్ ఎద్దేవా చేశారు. ప్రజలు రెండు ప్రభుత్వాలను బేరీజు వేసుకుంటున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో విజయం తమదేనన్న ధీమాను జగన్ వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ కుటుంబానికి జరిగిన మంచిపై ప్రతి ఇంట్లో చర్చ ప్రారంభమైందన్నారు. ప్రజలు సులువుగానే వీరి మాయ మాటలను అర్థం చేసుకున్నారని, తగిన సమయంలో గుణపాఠం చెబుతారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇచ్చిన హామీలను అమలు పరచడం లేదని వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan అన్నారు. తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైసీపీ నేతలతో జగన్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలని ఆయన అన్నారు. 4 నెలలవుతున్నా బడ్జెట్ ప్రవేశపెట్టలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందని విమర్శించారు. బడ్జెట్లో ఏ స్కీమ్లకు ఎంతిస్తారో చెప్పాల్సి వస్తుందని వెనకడుగు వేస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు రెండు ప్రభుత్వాలను బేరీజు వేసుకుంటున్నారని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో విజయం తమదేనన్న ధీమాను జగన్ వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ కుటుంబానికి జరిగిన మంచిపై ప్రతి ఇంట్లో చర్చ ప్రారంభమైందన్నారు. ప్రజలు సులువుగానే వీరి మాయ మాటలను అర్థం చేసుకున్నారని, తగిన సమయంలో గుణపాఠం చెప్తారని తెలిపారు.